వారి చిత్రపటాన్ని వారికి భారతరత్న ఇచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మీకు తెలుసుగా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ అలీపూర్ క్వార్టర్ లో వారు రాజ్యాంగాన్ని రాసిండ్రో, బాబాసాహెబ్ అంబేద్కర్ చివరి రోజు 6th December రోజు చనిపోయారు. చనిపోయిన తర్వాత అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ అనుయాయులందరూ కూడా, అరే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక విశ్వ పురుషుడు కదా, ఆయన అంత్యక్రియలు మనం ఢిల్లీలో చేద్దాము అని ఆశించారు. ఆ విషయాన్ని కాంగ్రెస్ పార్టీకి చేరవేస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ నాయకుడు దాన్ని ఆమోదం తెలపలే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని వాళ్ళకి సంబంధించిన అనుయాయులందరూ కూడా ఎయిర్ అంబులెన్స్ తోని తీసుకుపోయి బాంబేలో వారి యొక్క అంతిమ సంస్కారాలు చేశారు. మరి ఏ నాయకులైతే కాంగ్రెస్ నాయకులు అంత పెద్ద పెద్ద నాయకులు అంటారు కదా, వాళ్ళందరూ వాళ్ళ అంత్యక్రియలందరూ కూడా ఢిల్లీలో జరిగినాయి. కానీ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రం అటువంటి చోటు దక్కనీయలేరు. మీకు తెలుసునా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అలీపూర్ క్వార్టర్ లో రాజ్యాంగం రాసిన తర్వాత వారి శవం వచ్చి శవయాత్ర అంతా అయిపోయిన తర్వాత అంత్యక్రియలు జరిగిన తర్వాత ఏ క్వార్టర్లో అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండ్రో, ఏ టైప్ రైటర్ మీద అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిండ్రో ఆ టైప్ రైటర్ ని తీసి కాంగ్రెస్ సంబంధించిన నాయకులందరూ తీసి బయట పారేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ పుస్తకాలను అయితే రెఫరెన్స్ తీసుకొని రాజ్యాంగం రాసిండ్రో ఆ పుస్తకాలన్నీ కూడా తీసి బయట పారేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ కుర్చీ మీద అయితే కూర్చుంటున్నాడో ఆ కుర్చీలోకి తీసి బయట పారేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ పడక మీద అయితే పడుకుంటున్నాడో ఆ పడకను తీసి బయట పారేసి అలీపూర్ క్వార్టర్ కి వేకెంట్ నోటీస్ పెట్టిర్రు. కానీ ఏ రకంగా అయితే డాక్టర్ బాబాసాహెబ్ అవమానం చేసింది కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఏం చేసింది తెలుసునా? ఆ మహానుభావుని ఒకటి కాదు రెండు కాదు, వారు జన్మించిన కాడికెళ్ళి వారు ఎక్కడైతే చనిపోయినారో, వారు ఎక్కడెక్కడ చదువుకున్నారో ఆ అన్ని క్షేత్రాలను కూడా సొంత ప్రభుత్వ డబ్బులతో పెట్టి తీర్థక్షేత్రాలుగా మార్చి పంచతీర్థాలని గౌరవించిన పార్టీ భారతీయ జనతా పార్టీ.